జెత్వానీ కేసులో బాగా ముందుకెళ్తున్నారు. సో కాబట్టి దాంతోపాటు దీన్ని కూడా తీసుకెళ్తారని ఒక నమ్మకం జనాలకి.
సో అట్లీస్ట్ ఇంత బతుకు బతుకు ఇంటి వెనకాల తెచ్చినట్టు నేను జగన్మోహన్ రెడ్డి ఓటమికి ఇంత కృషి చేసి సో జెత్వానీ కొంగట్టుకుని వెళ్ళాల్సి వస్తుంది నా కేసు.
<laughs> <laughs> అది కాదండి, జెత్వానీ కేసు యాక్చువల్గా సీఎం దాకా వెళ్ళిద్ది అనుకుంటున్నారు మీరు? సారీ, ఎక్స్ సీఎం దాకా వెళ్ళిద్ది అనుకుంటున్నారా?
జెత్వానీ కేసులో అంటే వాళ్ళు చెప్తే ఇప్పుడు సీఎంఏ నాకు ఇలా ఇన్స్ట్రక్షన్ ఇచ్చాడు అని, ఇప్పుడు ఎందుకంటే ఎస్పీ లెవెల్లో సీఎం మాట్లాడాల, అతను ఎవరో ఐజీలకి అదే అడిషనల్ డీజీ రామాంజనేయులకి చెప్పినట్టున్నారు. అది కూడా సజ్జలతోనే చెప్పించాడా మనకు తెలియదు.
అంటే మామూలుగా పత్రికలు విశాల్ గున్ని ఇచ్చిన వాంగ్మూలం ప్రకారం అయితే ఆంజనేయులు పిలిపించాడు.
డెఫినెట్గా అతనే ఇన్వాల్వ్డ్, అందులో డౌట్ లేదు. చట్టానికి సాక్ష్యాలు కావాలి.
తర్వాత పత్రికల్లో వచ్చిన వార్తలు ఏంటంటే సజ్జల ధనంజయ రెడ్డి
అదే ఇప్పుడు ఆంజనేయులు నన్ను ఇతను అవుట్ ఆఫ్ the way ఇలా యేసు రమ్మన్నాడు అని చెప్తే డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి దొరికేస్తాడు.
ఆంజనేయులు చెప్పాలి,
ఎందుకంటే ఎస్పీ లెవెల్లో అసలు జగన్ మాట్లాడు, అసలు
మాట్లాడుగా ఎస్పీలతో మాట్లాడు.
ఆ లెవెల్ మెయింటైన్ చేస్తాడు. ఓ రేంజ్ వాడితో అసలు మాట్లాడ్డావు.
అయితే ఇప్పుడు మొత్తానికి పోలీస్ అధికారులు బలయ్యారు, అందరి మీద కేసులు పెట్టేశారు.
ఏ బలయ్యారంటే తప్పే ఉందండి.
బలి అంటే I mean నేను అనేది పోలీస్ అధికారులకు బుక్ అయ్యారు, కానీ చెప్పిన వాళ్ళు సేఫ్ అనుకోవచ్చా?
ఓకే,
అంతేగా పాలిటీషియన్
అంటే వీళ్ళు చెప్పాలి, అది చెప్పాడని చెప్పాలి.
చెప్పాలి,
కాకపోతే వీళ్ళకి కొన్ని బైలాస్ ఉన్నాయి. తప్పు చేయమని చెప్తే ఇప్పుడు మీరు ఎవరైనా మర్డర్ చేసి వచ్చారా అని నేను చెప్పాను అనుకోండి, మీరు మర్డర్ చేస్తే మీకేదో డబ్బులు ఇచ్చి నేను మీ ద్వారా మర్డర్ చేస్తే నేను బుక్ అవుతాను, కానీ ఆడేదో మీరు చెప్పారని చెప్పి నేను పొడిచి వచ్చాను అంటే కుదరదు కదా.
విచక్షణ ఉండాలిగా.
అందులో ఐపీఎస్కి రూల్ బుక్ ఉంటుంది. వాళ్ళు రూల్స్ వైలేట్ తెలియక ఒక రాజకీయ నాయకుడు తెలియక చెప్తే చెప్పాడు, చెప్తే ఫాలో అవ్వాలని లేదు. Sir, as per the rules such and such this thing I cannot agree to your request. If you give me written orders, you go bring her అని రిటర్న్ ఆర్డర్స్ ఇస్తే then as a subordinate I have to obey your order. I have to put my dissent as per the rule to you. Still if you want put it, give it in writing అంటే అసలు మళ్ళీ 3 రోజులు పబ్జి ఆడుకుంటా కూర్చుంటాడు, బయటికి కూడా రాకుండా. అలా చెప్పి దమ్ము లేదు. ఎవరికాడికి స్వార్థం, ప్రమోషన్ల కోసం, ఇంకో దానికోసం, మంచి పోస్టింగ్ ఇస్తే అక్కడ డబ్బులు కొట్టే ఇచ్చాను, ఏదో రకరకాల కారణాల చేత వాళ్ళు చెప్పి నేను ఒప్పుకుంటారు.
Like, share and subscribe to Rajaneethi channel.